ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే మనీషా అలాగే దేవి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. దెబ్బతో లక్ష్మీ బండారం మొత్తం అంతా బయటపడిపోతుంది. లేని కడుపుతోని పెద్ద అంత యాక్షన్ చేస్తుంది కదా, ఇప్పుడు తానే నోరు విప్పి ఇక తనకి ప్రెగ్నెన్సీ లేదు అని చెప్పి అందరి ముందు చెప్పేసేస్తుంది. ఇక ఎవ్వరూ ఆపలేరు అని చెప్పి ఇద్దరు సంతోషంగా చూస్తూ ఉంటారు. లక్ష్మి ఎప్పుడెప్పుడు చెప్తుందా నిజం అని చెప్పి. మరోపక్క ప్రవీణ్ విఠల్ బయలుదేరతాడనమాట మిత్ర ఉన్న దగ్గరికి. ఇక కార్లో ఒక ఇంజెక్షన్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడనమాట. ఇక ఆ ఇంజెక్షన్ని ఇలా అనుకుంటూ ఉంటాడు, మిత్ర నేను నీ దగ్గరికి రాబోతున్నాను, ఇక కాసేపట్లో నీకు ఒక పెద్ద షాక్ ఇవ్వబోతున్నాను, ఇక ఈ దెబ్బతో నువ్వు అందుకున్న ప్రాజెక్టు నేను తీసుకోబోతున్నాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు ప్రవీణ్ విఠల్ మనసులో. మరోపక్క వివేక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. దేవుడా, నా ప్రేమకి ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నావు, ఎందుకు ఇన్ని బాధలు పెడుతున్నావు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపల జాను కాల్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేస్తాడు వివేక్. ఇక జాను అవతల నుంచి, వివేక్ నువ్వు మా అక్కకి చెప్తా అన్నావు కదా ప్రేమ గురించి, చెప్పేశావా, ఏమైంది అని చెప్పి అనగానే, ఏంటి చెప్పేది, చెప్పాను కానీ మీ అక్క వినే పరిస్థితుల్లో లేదు, అదిగో ఆ గోలీ మందు తాగేసినట్టుంది మా వదిన, ఇక చెప్పినా కూడా ఏమీ అర్థం చేసుకోవట్లేదు, తనకేం గుర్తు కూడా లేదు అని చెప్పి అనగానే అప్పుడు జానీ అంటుంది, పోనీలే చూడు, ఆ దేవుడికి కూడా ఇష్టం లేదు, అందుకే మా అక్కకి వినలేకుండా అయిపోయింది, చూడు ఇంకెప్పుడు ఇలాంటి ప్రయత్నం చేయకు వివేక్, ఎవరికి నీకు కూడా నాకు కూడా మంచిది కాదు, సరేనా అని చెప్పి జాను ఫోన్ పెట్టేస్తుంది. పక్క మళ్ళీ ప్రవీణ్ విఠల్ని చూపిస్తారు. ఇక ఆ ఇంజెక్షన్ చూసుకుంటూ ఇలా అంటూ ఉంటాడు ప్రవీణ్ విఠల్, మిత్ర నేను ఒక పెద్ద ఆయుధాన్ని సిద్ధం చేశాను, ఈ ఆయుధాన్ని వాడుకొని నీ గెలుపుని నేను దక్కించుకుంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరోపక్క ఇక మిత్ర హోలీ ఇదిలో బిజీగా హోలీ ఆడుతూ ఉంటాడనమాట. ఇక మిత్ర ఉన్న దగ్గరికి దాదాపుగా రీచ్ అయిపోతాడు. కారులోంచి దిగుతాడనమాట ప్రవీణ్ విఠల్. ఇక అక్కడే ఆకాష్ ఉంటాడు. ఆకాష్ ఒక ప్లేట్లో కలర్ తీసుకొస్తాడనమాట. ఇక ప్రవీణ్ విఠల్ ఆ కలర్ తీసుకొని మొహాన్ అంతా రాసేసుకుంటాడు. ఆ తర్వాత ఇక ఆకాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మెల్లగా మిత్ర ఉన్న ప్లేస్కి ప్రవీణ్ విఠల్ నడుచుకుంటూ ఆ ఇంజెక్షన్ తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. ప్రవీణ్ విఠల్కి లోపలికి మెల్లగా నడుచుకుంటూ వస్తాడనమాట. మొహం అంతా కలర్ వేసుకొని ఇక ఎవరు గుర్తుపట్టలేనట్టుగా కావాలని అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక మిత్ర ఏమో ఎవరితోనో మాట్లాడుతూ బిజీగా ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి వైపు దాటుకొని ప్రవీణ్ విఠల్ పడిపోతాడనమాట. ఇక లక్ష్మిని గమనించాడు ప్రవీణ్ విఠల్. ఇక లక్ష్మి గమనిస్తుంది, తను అంటే మత్తులో ఉన్నా కూడా గమనిస్తుంది, ఏంటి ఇతను నా ముందు నుంచి వెళ్ళినతను ఎవరై ఉండొచ్చు, నేను ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది, ఎక్కడ అసలు ఎవరై ఉంటారు, ఎవరోలే అని చెప్పేసి ఇక లక్ష్మి వదిలేసి ఇక మత్తులో తూలుతూ ఉంటుంది. పక్క ప్రవీణ్ విఠల్ ఇక మిత్రకి ఆ ఇంజెక్షన్ వేద్దామని చెప్పి మెల్లగా మిత్ర వెనక్కి దాకా వస్తాడనమాట. ఇక అప్పుడే వివేక్ వచ్చి, అనయ్య ఇక్కడున్నావా, అందరూ అక్కడుంటే రా అని చెప్పి మిత్రని పక్కకు వెళ్ళిపో తీసుకెళ్తాడు. ఇక ఛా మిత్ర మిస్ అయిపోయాడు, మళ్ళీ సరైన అవకాశం కోసం చూడాలి అని చెప్పి మళ్ళీ చూస్తూ ఉంటాడనమాట ప్రవీణ్ విఠల్. మరోపక్క లక్ష్మి ఇక మత్తులో తూలుతూ ఉంటుంది కదా, మరోపక్క మనీషా అలాగే దేవి అని చూస్తూ ఉంటారు. ఆంటీ ఇప్పుడే రైట్ టైం ఆంటీ, లక్ష్మి నోట్లో నుంచి నిజం బయట పెట్టిస్తాను, ఇప్పుడే ఉండండి అని చెప్పి ఇక లక్ష్మి దగ్గరకు వస్తుందన్నమాట మనీషా. ఏ లక్ష్మి అసలు నీకు బుద్ధుందా అని చెప్పి అంటూ ఉంటే మనీషా, ఏ మనీషా ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి లక్ష్మి అంటుంది. అసలు ప్రెగ్నెంట్వి నువ్వు, అసలు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు ఇలాగా బంగుమందు తాగచ్చా, అలా మత్తులో తూలచ్చా, అసలు ఇది నీకు మంచిదేనా అని చెప్పి మనీషా అడుగుతూ ఉంటుంది. మనీషా అలా అరుస్తుంటే మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చుట్టుముడతారు. ఇక అప్పుడే అరవింద వచ్చి, ఏంటి మనీషా నువ్వు చెప్పేది నిజమా, లక్ష్మి ఆ గోలీ మందు తాగిందా అని చెప్పి అనగానే, అవునాంటీ అసలు తనకు అది ఎంత డేంజరస్ కూడా ఆలోచించకుండా లక్ష్మి కకృతితోని తాగేసింది, అసలు ఏమవుతుందో ఏంటో అని చెప్పి మనీషా అంటుంది. మనీషా అంటుంది, ఏ లక్ష్మి ప్రెగ్నెన్సీలతో ఉన్న వాళ్ళు ఎలా ఉండాలో నీకు ఆ మాత్రం తెలీదా అనగానే ఇక అప్పుడు లక్ష్మి నవ్వుతూ క్లాప్స్ కొడుతూ ప్రెగ్నెన్సీయా అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న జయదేవ్, అమ్మ లక్ష్మి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే ఇక అప్పుడు మనీషా, ఇంకా అర్థం కాలేదా అంకుల్, అదిగో ఆ లక్ష్మి ఆ మత్తు పదార్థాన్ని తీసుకుంది, అందుకే ఊగుతూ తూలుతూ అలా మాట్లాడుతుంది అని చెప్పి అనగానే ఇక మిత్రకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి అసలు ఎంత కేర్గా ఉండాలి, ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటాడు. మనీషా అంటుంది, లక్ష్మి చెప్పసలా అసలు నువ్వు కడుపుతూనే ఉన్నావా అని చెప్పి అనగానే ఇకప్పుడు లక్ష్మి కోపంగా, ఏ నువ్వాప, అసలు ఇందాక నుంచి తెగ ఓవర్ చేస్తున్నావు, ఆపు ఇంకా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అరవింద మిత్ర కోపంగా చూస్తూ ఉంటారు. ఇక మిత్ర లక్ష్మి దగ్గరికి వచ్చి, లక్ష్మి ఎందుకు ఇలా తూలుతున్నావు, ఏంటిది ఈ మత్తు ఏంటి, తూలడం ఏంటి, అసలు ఏమైంది నీకు, ఎందుకు ఇలా చేసావు అని చెప్పి మిత్ర అంటాడు. తర్వాత లక్ష్మి అరవింద దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు మీకు ఒక నిజం చెప్పాలి, అసలు మీరు ఎంత అందంగా ఉన్నారు, అసలు ఈ వయసులోనే ఇంత అందంగా ఉంటే ఇంక అప్పుడు ఎలా ఉంటారు, అసలు ఒక్కొక్కసారి మిమ్మల్ని చూస్తూ ఉంటే అసలు నాకే కుళ్ళు జలస్ అనిపిస్తుంది అనుకోండి, అసలు మీరు అంతా బాగుంటుంది కానీ మొహం మీద కొంచెం కోపం ఎక్కువ, ఆ కోపం లేకుండా నవ్వున్నారనుకోండి మీ అందం ఇంకా డబుల్ రెట్టింపు అయిపోతుంది అనుకోండి, ఎంత అందంగా ఉంటారు మీరు అని చెప్పి పొగుడుతూ ఉంటుంది వాళ్ళ అత్తగారిని. ఇక అప్పుడే మిత్ర మళ్ళీ లక్ష్మి దగ్గరికి వచ్చి, లక్ష్మి కంట్రోల్, ఏంటి అసలు ఏమైంది నీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి అనగానే మిత్రగారు మీకు ఒక బంగారం లాంటి నిజం చెప్పాలి అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న దేవి అని మనీష, ఇదే నిజం మాకు కావాలి, లక్ష్మి ప్రెగ్నెంట్ కాదు అని చెప్పి చెప్పాలి అని చెప్పి ఏదో చూస్తూ లక్ష్మి ఏం చెప్తుందా అని చెప్పి చూస్తూ ఉంటారు. మిత్ర ఏంటి నిజం చెప్పాలా, ఏంటా నిజం చెప్పు అని చెప్పి అంటాడు లక్ష్మితోని. ఇక అప్పుడు లక్ష్మి ఆ నిజం చెప్తే మరి మీరు నన్ను ఏం అనకూడదు అని చెప్పి అనగానే సరే నిన్ను ఏమి అనను చెప్పు అని చెప్పి మిత్ర అంటాడు. ఇక అక్కడే సంజన, వివేక్ వీళ్ళందరూ కూడా ఉంటారు. లక్ష్మి అంటుంది, నేను ఆ నిజం చెప్పానంటే మీరందరూ షాక్ అయిపోతారు, కళ్ళు తేలేస్తారు అని చెప్పి చెప్తూ ఉంటే ఏంటి లక్ష్మి ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి మిత్ర మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న జయదేవ్ ఏంటమ్మా లక్ష్మి అనగానే మామయ్య గారు చెప్పేమంటారా మిత్రగారు, మరి చెప్పేస్తున్నాను నన్నేం అనకూడదు, అది ఇది ఏంటంటే I love you, ఇదే నేను చెప్పాలనుకుంది మిత్రగారు, మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి లక్ష్మి మిత్రని హక్ చేసుకుంటుంది. ఇక అక్కడే ఉన్న దేవి అని మనీష కోపంగా చూస్తూ ఉంటారు. ఇక మనీష అయితే ఫుల్ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి ఈ లక్ష్మి ఏం చెప్పింది అని చెప్పి చూస్తూ ఉంటుంది.
మిత్ర అడుగుతాడు, ఏంటి లక్ష్మి అసలు నీకేమైంది అనగానే, ఏంటో మిత్రగారు ఏమైందో ఏం తెలియటం లేదు అని చెప్పి మత్తులో అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న బామ్మ, మిత్ర కొంచెం లక్ష్మిని పక్కకు తీసుకెళ్ళు, కొంచెం నిమ్మరసం తాగిచ్చు, కొంచెం నార్మల్ అవుతుంది అనగానే సుధీర్ వెళ్ళి ఆ నిమ్మరసం తీసుకురా అని చెప్పి మిత్ర చెప్తాడు. ఇక ఆ తర్వాత మనీష అలాగే దేవి అని పక్కకు వస్తారు. ఏంటంటీ ప్రతిసారి మనం ప్లాన్ చేయడం వీళ్ళు ఫ్లాప్ అవడం ఏంటంటీ, అసలు ఈరోజు ఎలాగైనా లక్ష్మి నోటి నుంచి నిజం బయటికి కక్కిస్తానని ఎంతో కాన్ఫిడెంట్గా ఉన్నాను, ఇలా అయిపోయింది ఏంటంటీ అని చెప్పి మనీషా దేవి అని అనుకుంటూ ఉంటారు. మరోసారి ప్లాన్ చేద్దాంలే అని చెప్పి దేవి అని అంటూ ఉన్నా, లేదంటే ఈరోజు ఏదో ఒకటి తేలాల్సిందే అనగానే మరి ఏం చేస్తావు అని చెప్పి దేవి అని అంటుంది. ఈరోజు అది ఒకవేళ నిజంగానే లక్ష్మి కడుపుతో ఉందనుకో, ఆ కడుపు పోయేలాగైనా చేయాలంటే అని చెప్పి ఇక ఇద్దరు ప్లాన్ వేస్తూ ఉంటారు. మనీషా దేవి అని పక్కకొచ్చి ఒక తాడు లాంటిది కడతారనమాట అడ్డంగా. ఇక లక్ష్మి అటువైపుగా వస్తే అది తట్టుకొని పడిపోవాలి అని చెప్పి ఇక మనీషా చెప్తూ ఉంటుంది. ఆంటీ ఇక తట్టుకొని పడిపోయింది అనుకో లక్ష్మి ముందు మూతిపాలు రాళ్ళు కొట్టుకుంటుంది, ఆ తర్వాత కడుపు ఉన్నా లేకపోయినా కడుపు అయితే పోతుంది కదా, మనకు కావాల్సిన పీడ పోతుంది అని చెప్పి మనీషా దేవి అని అనుకుంటూ ఉంటారు. మరోపక్క ప్రవీణ్ విఠల్ అక్కడే ఉంటాడు కదా, ఎప్పుడెప్పుడు ఆ ఇంజెక్షన్ మిత్రకి ఇద్దామా అని చెప్పి ఇక అప్పుడే ప్రవీణ్ విఠల్కి ఫోన్ చేస్తారు ఒక డాక్టర్. సార్ ఆ ఇంజెక్షన్ వేశారా మిత్రకి అని చెప్పి ఆ డాక్టర్ అంటూ ఉంటే, లేదు సమయం కోసం చూస్తున్నాను, ఖచ్చితంగా ఈ ఇంజెక్షన్ ఇవ్వడంతో మిత్ర ప్యారలైజ్ అయిపోతాడు కదా అని చెప్పి ప్రవీణ్ విఠల్ అంటూ ఉంటే ఇక దూరంగా సంజన వింటుంది. ఇక అతను ఎవరనేది సంజన కనిపెట్టదు, కానీ ఎవరో అన్నకి హాని చేయబోతున్నారు అని చెప్పి సంజనకు అర్థమవుతుంది. ఇక ప్రవీణ్ విఠల్ డాక్టర్తో అంటారు, నేనైతే ఇంజెక్షన్ ఇచ్చేస్తాను మిత్రకి, ఇక దానికి విరుగుడు అయితే మీ దగ్గర ఉంది కదా అని చెప్పి ప్రవీణ్ విఠల్ అంటూ ఉంటే, ఆ విరుగుడు ఉంది అని చెప్పి అనగానే సరే అయితే నేను పని పూర్తి చేస్తాను అని చెప్పి ప్రవీణ్ విఠల్ ఫోన్ పెడతాడు. లక్ష్మి వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక బామ్మ లక్ష్మి ఒకసారి ఇట్రా అని చెప్పి పిలుస్తుంది. ఇక ఎటైతే తాడు అడ్డంగా కడతారో మనీషా వాళ్ళు అటువైపుగానే లక్ష్మి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇటువైపు సంజన కూడా ఎలాగైనా అర్జెంటుగా చెప్పాలి ఈ విషయం, లేదంటే అన్నయ్యకి చాలా పెద్ద ప్రమాదం అని చెప్పి సంజన ఎవరికి చెప్పాలి అని చెప్పి ఎత్తుక్కుంటూ వస్తూ ఉంటుంది. మరోపక్క ప్రవీణ్ విఠలేమో ఇక మిత్ర ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు, హోలీ ఆడుతూ ఉంటాడు. ఇక ప్రవీణ్ విఠల్ మిత్ర వైపు వెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మి తట్టుకొని పడుతుంది అనే టైంకి సంజనని ఫస్ట్ వస్తుందన్నమాట. ఇక సంజన తట్టుకొని పడిపోతుంది. ఇక సంజనను చూసి ఇక లక్ష్మి గబగబా వచ్చి అయ్యో ఇదేంటి సంజన అలా పడిపోయావు అనగానే ఏదో అడ్డుగా ఉంది వదిన పడిపోయాను చూసుకోలేదు అని చెప్పి చెప్తుంది. ఆ వదిన నీకు ఒక అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి, ఇక్కడ ఎవరో అన్నికి శత్రువులు ఉన్నారు, ఏదో ఇంజెక్షన్ ఇవ్వబోతున్నారు, ఆ ఇంజెక్షన్ ఇస్తే అన్నకి చాలా పెద్ద ప్రమాదం వదిన, త్వరగా వెళ్ళి కాపాడుదిన అనగానే నీకెలా తెలుసు అని చెప్పి లక్ష్మి అంటుంది. నాకెలా తెలుసు ఇదంతా తర్వాత మాట్లాడుకుందాం, ముందు వెళ్ళి ఆ అన్నయ్యని కాపాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ లోపల సంజన దగ్గరికి వస్తారనమాట మనీషా దేవ్యాని. అయ్యో సంజన అలా ఎలా పడిపోయావు అనగానే ఏమో మామ్ చూసుకోలేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ లోపల లక్ష్మి ఎలాగైనా మిత్రగారిని కాపాడుకోవాలి అని చెప్పి మిత్రగారు ఎక్కడున్నారు అని అటు ఇటు చూస్తూ ఉంటుంది. అదే టైంకి ప్రవీణ్ విఠల్ దాదాపుగా మిత్ర దగ్గరికి చేరుకుంటాడనమాట. ఇక వెనక నుంచి ఇంజెక్షన్ మిత్రకి ఇచ్చేస్తాడు. ఇక ఇంజెక్షన్ పడగానే ఇక మిత్ర ఉన్నట్టుండిగా పడిపోతాడనమాట కిందకి. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చుట్టుముడతారు మిత్ర వైపు. ఇక లక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. మిత్రగారు ఏమైంది ఏమైంది అని చెప్పి, నా కొడుకు ఏమైంది అని చెప్పి ఇటు అరవింద ఇక అందరూ గబగబా హాస్పిటల్ తీసుకెళ్తారు. ఏమైంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే సడన్గా హఠాత్తుగా పడిపోయాడు చూడండి అని చెప్పి డాక్టర్ చెప్తారు అరవింద.
డాక్టర్ సరే మేము చెక్ చేస్తాం, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఐసీయూలోకి తీసుకెళ్తారు. ఇక బయట అరవింద ఏడుస్తూ ఉంటుంది. నా కొడుక్కి ఏమవుతుందో, ఇక డాక్టర్ ఏం చెప్తారో అని చెప్పి నా గుండె 100 రెట్లు వేగంగా కొట్టుకుంటుందండి అని చెప్పి అనగానే ఇక అసలు జయదేవ్ కూడా బాధపడుతూ ఉంటారు. ఏం చేస్తాం అరవింద, మన కొడుకు ఎవరికి హాని చేసిందే లేదు, ఇలా ఎలా అయిందో ఏంటో అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇక ఐసీయూ బయటే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇటువైపు ఇక దేవయాని, మనీష వాళ్ళు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు, మిత్రకి ఏమవుతుందా అని చెప్పి. అక్కడే ఐసీయూ బయటే ఫ్లోర్ క్లీన్ చేస్తున్నట్టుగా ఇక క్లీనింగ్ బాయ్ వేషం వేసుకుంటాడనమాట ప్రవీణ్ విఠల్. అక్కడే తుడుస్తూ ఇక డాక్టర్ ఏం చెప్తాడా మిత్ర గురించి అని చెప్పి ఇక మాస్క్ వేసుకొని ఎవరు కనిపెట్టకుండా అక్కడే నించొని చూస్తూ ఉంటాడు.